మహబూబ్‌నగర్‌లో చిరుత పులుల సంచారం స్థానికుల్ని భయాందోళనకి గురిచేస్తోంది. గతంలో ఒకే చిరుత కనిపించగా ఇప్పుడు వీరన్నపేట సమీపంలోని సకరాయగుట్ట, టీడీగుట్ట అటవీ ప్రాంతంలో రెండు చిరుతలు నివాస సముదాయాలకు దగ్గరగా రావడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. సోమవారం రెండు చిరుతలు టీటీగుట్ట నుండి ఇళ్ల సమీపంలో కనిపించి జనం అలికిడితో కొండపైకి పారిపోయాయి. స్థానికులు ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లగా అటవీశాఖ పోలీసులు పరిశీలన జరిపారు. ఈ విషయంపై దూరదర్శన్ యాదగిరితో జిల్లా అటవీశాఖ అధికారి సత్యనారాయణ మాట్లాడుతూ స్థానికులు రెండు చిరుతల్ని చూసినట్లు తెలిపారని, వాటి ఆచూకీ కోసం అడవిలో బోను, ఐదు సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామని, డ్రోన్లతో అడవిని పరిశీలిస్తామని తెలిపారు. అయితే చిరుతల సంచారం ఇంకా కనిపించలేదని, వీరన్నపేట, టీడీగుట్ట ప్రాంతాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఆందోళన చెందవద్దని సూచించారు.
ఫారెస్ట్ ఏరియా ఎప్పటి నుంచో దీంట్లో చిరుతపుళ్ళు ఉన్నాయి. ఈ వీరన్నపేటలో గత వారం రోజుల నుంచి కూడా ఇలాంటి సంఘటన ఉన్నదని తెలిసింది. వాస్తవం కూడా అక్కడ తిరిగింది. సో వెంటనే మనము మన సిబ్బంది అంతా కూడా అక్కడ రెగ్యులర్గా పర్యవేక్షణ చేసుకుంటూ తగిన సూచనలు ఆ విలేజర్స్ అందరికి కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం ఒక బోను కూడా ఏర్పాటు చేసినాము. సో ఆ బోన్లో కూడా మనకు అండ్ బోన్ ఏర్పాటు చేయడమే కాకుండా ఆ దాని మూమెంట్ తెలుసుకోవడానికి సోలార్ కెమెరాస్ కూడా, ట్రాప్ కెమెరాస్ కూడా పెట్టడం జరిగింది. మూమెంట్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తున్నాము. మొత్తం కూంబింగ్ చేసాము ఆ ఏరియా అంతా. అదేవిధంగా ఒక డ్రోన్ కెమెరాతో కూడా అదంతా సెర్చ్ చేయడం జరిగింది.